నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మంత్రాలు శ్లోకాలు చాలా పవర్ఫుల్ అని మనం వింటూ ఉంటాం. అయితే మనకి ఎలాంటి సమస్యలైనా ఆర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా సరే తొందరగా నయం అవ్వాలంటే ఒక మంచి మంత్రాన్ని కానీ శ్లోకాన్ని కానీ మాకు చెప్తారా?
మంత్రం అంటే తెలియాలి ఫస్ట్. మంత్రం మననాత్ త్రాయతే ఇది మంత్ర అంటారు. అంటే లోపల ఏదైతే నడుస్తూ ఉంటుందో, చలిస్తూ ఉంటుందో అది మంత్రం అవుతుంది.
ఓకే,
అంటే మనకి హచ్చులు హల్లులు ఉంటాయి కదా మన తెలుగు అక్షరాలు, వాటికి అచ్చులు హల్లులు అని ఉంటాయి.
అవును.
ఈ అచ్చులు హల్లుల్ని ఉపయోగించి మనకి అంటే వ్యాకరణ శాస్త్రం ఒక పొందిక, కొన్ని పదాల సమూహం కలయికని అంటే ఈ రకంగా కలపడం వల్ల దానికి ఒక శక్తి ఉద్భవిస్తుంది అని చెప్పబడింది.
ఓకే.
మనకి పాణిని మహర్షి ఇచ్చినటువంటి వ్యాకరణంలో ఇవన్నీ ఉంటాయన్నమాట. అది పూర్తిగా తెలియాలి ఫస్ట్. అంటే చాలామంది అంటారు మంత్రాలకి చింతకాయలు రాలుతాయా? రాలుతాయి, రాలుతాయి. అంటే ఆ మంత్రాన్ని ద్రష్ట దర్శించిన వాడు, మంత్రాన్ని దర్శించిన వాడిని ద్రష్ట అంటారు.
ఓకే.
ఋషి అంటే ఒక మంత్రాన్ని పట్టుకుని మంత్రం వెనకాల నిగూఢంగా దాగి ఉన్నటువంటి దైవత్వాన్ని దర్శించేవాడు ఋషి. తపస్సు చేస్తే ఋషి అవుతాడు.
ఓకే.
వీళ్ళ ద్వారా మనకు అందివ్వబడినటువంటి వే మంత్రాలు. ఇది ఎక్కడుంటుందంటే వేదంలో ఉంటాయి. అంటే చాలా రకాలు, అంటే ఇప్పుడు మేనిఫెస్టేషన్ అని, లా ఆఫ్ అట్రాక్షన్ అని చాలా రకాలు ఇంగ్లీష్ వర్డ్స్ ఉన్నాయి. అవి మంత్రాలు కాదు.
ఓకే.
అంటే the universe is conspiring to make me healthy wealthy అన్నారు అనుకోండి, అంటే ప్రకృతిలో చాలా శక్తులు ఉన్నాయి, అవంతా కూడా నాకు ఇచ్చేస్తుంది ఇలా అనుకుంటూ ఉంటే డబ్బు కావాలి డబ్బు కావాలి డబ్బు కావాలంటే డబ్బు వచ్చేస్తుంది, రాదు.
ఓకే.
మంత్రానికి ఆ శక్తి ఉంది. డివైనిటీ, దైవత్వం, దేవత మంత్ర ఆధీనంలో ఉంటుంది. దేవత ఎవరైతే మనం అనుకుంటున్నామో, ఇప్పుడు మనం చాలామంది ప పంచభూతాలు దేవతలు, అందుకని మనం ప్రకృతిని ఆరాధిస్తే చేతులు చాచి ఆకాశం వైపు చూస్తూ యూనివర్స్ని అడిగితే ఇచ్చేస్తుంది, ఇవ్వదు. ఇవన్నీ కూడా వెస్ట్రన్ కల్చర్స్. అంటే మనం మన వాటిని చూసి వాళ్ళు అనుకున్నారు అలా అని, కానీ దీనికి ఒక ప్రమాణం, ఒక నిర్దిష్టమైనటువంటి కొలతలు, ప్రా ప్రామాణికతలు ఉన్నాయి. ఇది మనకి వేదం తెలిసిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. వేదంలో ఉన్నటువంటివి మాత్రమే మంత్రాలు అవుతాయి.
ఓకే.
సింపుల్గా ఒక చిన్న మంత్రం చెప్తాను. ఓం యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసాతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ.
ఇది వేదంలో ఒక మంత్రం.
ఓకే.
ఇక్కడ యాం మేధాం దేవ గణా పితర శ్చోపాసాతే అంటే ఎవరైతే దేవతలు, గణాలు, పితరులు ఉన్నారో వాళ్ళు ఎలా ఉన్నారు? మేధస్సుతో ఉన్నారు. యాం మేధాం దేవగణా పితరశ్చోపాసాతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావినం కురుస్వాహ. అలాంటి మేధస్సు వాళ్ళకున్నది. మన పితరులు, మన పైనున్న వాళ్ళు దేవతలు, వాళ్ళకి ఎంతైతే మేధస్సు ఉందో అంత మేధస్సుని నాకిచ్చి నన్ను మేధావినం కురుస్వాహ, మేధావుల మధ్యలో కూర్చోబెట్టు. అంటే బాగా మేధావులు, సైంటిస్టులు, లేకపోతే ప్రొఫెసర్స్ ఒక సబ్జెక్ట్ మీద డిస్కషన్ చేస్తున్నప్పుడు అక్కడికి ఏమీ తెలియని వాడు వెళ్ళి కూర్చుంటే ఎలా ఉంటుంది? తనకి ఏం అర్థం కాదు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఫస్ట్. ఒకవేళ తను ఏం మాట్లాడినా ఆ సందర్భానికి సముచితంగా ఉండదు, ఆ సమస్యకి పరిష్కారం అతని ద్వారా జరగదు. మేధావుల మధ్యలో కూర్చోవాలంటే మనకి మేధావత్వం ఉండాలి.
అవును.
అతను ఉండడం వల్ల ఆ మేధావితనం అక్కడ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళలో ఉన్నటువంటి మేధాశక్తి మనకు కూడా వస్తుంది. మనకి తెలిసిన విషయాన్ని వాళ్ళకి చెప్తాం, వాళ్ళు తెలుసుకి మాట్లాడుకుంటున్నటువంటి మాటలు మనకు అర్థమవుతాయి. ఇది మంత్రం.
ఓకే.
అంటే నాకు మేధస్సు కావాలి, నాకు మేధస్సు కావాలి, ఓ యూనివర్స్ నాకు మేధస్సుని ఇచ్చేయి అంటే ఇవ్వదు. ఎందుకంటే దానికి ఒక కోడింగ్ ఉంది. ఇప్పుడు నాకు ఫోన్ చేయాలమ్మా, విక్రమాదిత్య గారు కాల్ ఎత్తండి అంటే ఫోన్ ఎత్తనుగా.
అవును.
నాకంటూ ఒక కోడింగ్ ఏదో నెంబరు, నీకు తెలిసిన నా పర్సనల్ నెంబర్ ఏదో ఇచ్చాను కదా, ఆ నెంబర్కి డైల్ చేయాలి. అంటే ఇక్కడ మంత్రం డెవినిటీని పట్టుకోవటానికి కోడింగ్,
ఓకే.
దైవత్వం అనేదానికి ఆలోచన ద్వారా అక్షరాల్ని రూపొందించబడిందే మంత్రం. మనకి సమస్యలు ఏమున్నాయి? ఇప్పుడు మీరు ఒక మంత్రం అడిగారు, ఎందుకంటే ఏదో సమస్య ఉంటుంది కాబట్టి ఆ మంత్రం తెలుసుకుంటే దాన్ని సాధన చేస్తే ఆ సమస్య పరిష్కారం. ఏముంటాయి సమస్యలు మనిషికి?
అనారోగ్యం,
ఆరోగ్యం, ఐశ్వర్యం, రెండే రెండే.
ఐశ్వర్యం.
అనారోగ్యం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలంటే డబ్బు కావాలి, ఐశ్వర్యం కావాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. మళ్ళీ ఆరోగ్యం బాగున్న వాడికి సంపద ఉన్నట్టే, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, టెస్టులు చేయించుకోక్కర్లేదు. ఇది లేదు. దీన్ని సాధించుకోవడానికి మంత్రం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం.
ఓకే.
భాస్కరుడు అంటే కరుడు, భాస్కరుడు, భాస్కర అంటే సూర్యుడు అన్నమాట. ఉదయించేవాడిని భాస్కరుడు అంటారు.
ఓకే.
సూర్యుడికి చాలా పేర్లు ఉన్నాయి, అందులో భాస్కరుడు, దినకరుడు, ప్రభాకరుడు ఇలాంటి పేర్లు ఆయనకు కొన్ని లక్షల పేర్లు ఉన్నాయి. కిరణాలు, ఆయన కిరణాలు ఆ సందర్భాన్ని బట్టి ఆ పేరుకి మార్పు వస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ భాస్కరుడు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అంటే నేను ఏదో మంత్రం ఇచ్చేస్తే కూర్చుని శుభ్రంగా జపం చేసేస్తే అదృంగా ఏదో మనకి హార్ట్ అటాక్ ఉంది, బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, లేకపోతే క్యాన్సర్ ఉంది, ఏదో మంత్రాన్ని జపించేస్తే క్లియర్ అవుతాయి. ఎప్పుడు దానికి ఒక నియమం, నిష్ఠ, ఒక పద్ధతి ఉన్నాయి. మంత్రాలు మంత్రాలకు అద్భుతంగా చింతకాయలు రాలుతాయి. చింతకాయలు అంటే చింత చెట్టుకు నేలబడే చింతకాయలు కాదు, ఈ దేహం అనే చెట్టుకు ఉన్నటువంటి చింతలు తీరతాయి.
ఓకే,
ఒకవేళ నువ్వు ఒక చింత చెట్టు దగ్గరికే వెళ్ళావు, చెట్టు మీద చెట్టు నిండా కాయలు ఉన్నాయి, నీకు అందట్లేదు. అవి రాలడానికి మంత్రం ఆలోచన, మంత్రం ఆలోచన.
ఆలోచన,
చెట్టు ఎక్కాలా, కర్రతో కొయ్యాలా, రాయితో కొట్టాలా అనే ఆలోచన మంత్రమేగా. రాయితో కొట్టాలి అనేది ఒక మంత్రం. రాయిని చేత్తో పట్టుకుని తీక్షణంగా కాయని చూస్తూ విసిరితే సాధనగా కాయకి తగిలి కింద పడుతుంది, రాలిందిగా.
అదే మంత్రం అంటున్నారు.
అంటే ఆలోచనే మంత్రం తల్లి, ఆలోచనే మంత్రం.
ఓకే
మంత్రం యంత్రాధీనం అన్నాను మళ్ళీ. దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం. ఇక్కడ ఆలోచన మంత్రం. రాయ అనే దాన్ని తీసుకుంటే చెట్టు మీదకి విసిరితే అంటే అదొక యంత్రం, కాయని కిందకి దింపే యంత్రం రాయి అయ్యింది. నీ మనసులో ఉన్నటువంటి మంత్రం ఏంటి? కాయను కొట్టాలి. రాయి యంత్రం అయిందిగా, దాన్ని విసిరావు అంటే విసిరావు అంటే సంధించావు, మంత్రాన్ని ఆపోసన బట్టి సంధించావు. పైకి వెళ్ళి కాయను కొట్టి కిందకి తీసుకొచ్చినట్టే దైవ దైవత్వంలో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని మంత్రం నీ శరీరానికి ఆపాదిస్తుంది. దీనికి సాధన. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి, అంటే వేదం ఏదైతే చెబుతుందో ఇది వేదం. సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి ధార్మికంగా ధర్మబద్ధంగా ఉన్నవాడికి అనారోగ్యాలు రావు. ఒకవేళ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా అనారోగ్యం వస్తే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అనేది సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి ధర్మబద్ధంగా ఉన్నవాడికి సులువుగా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తుంటే మీరు వింటున్నారు అంటే మీకు తెలియదుగా. అంటే నాకు తెలిసిందంటే నేనేం గొప్పవాడిని కాదు, నేను సాధనలో ఉన్నాను కాబట్టి తెలుసుకోగలిగాను. ఇప్పుడు నీకు కూడా తెలిసిపోయిందిగా. అంటే లేవటం అనేది లేకపోతే సాధన చేయటం, విక్రమాదిత్య గారిని పట్టుకోవాలి, ఆయనకి ఏదో కొంత సబ్జెక్ట్ తెలుసు, ఒక ప్రశ్న సంధిస్తే సమాధానం దొరుకుతుంది. ఇది ఆలోచన. యంత్రం, సెల్ ఫోన్, అందులో నొక్కిన నెంబరు మంత్రం నా దాకా రీచ్ అయింది కదా. ఇదే అంటే ఈ ఈ సీక్రెట్ని ఛేదించగలిగితే, సాధన చేయగలిగితే, అంటే కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. మంత్రం అంటే అన్ని మంత్రాలు అవ్వవు, వేదంలో ఉన్నవి మాత్రమే మంత్రాలు. వేదంలో ఏ టు జెడ్, తల వెంట్రుక దగ్గర నుంచి కాలి గోటి వరకు ఒక మనిషి జీవన విధానం ఎలా ఉండాలి, దాన్ని ఎలా పొందాలి.
ఓకే.
పొడుగు కావాలితే పొడుగు పెరగచ్చు, దానికి మంత్రాలు ఉన్నాయి, దానికి సాధన ఉంది. లావు కావాలితే లావు అవ్వచ్చు, సన్నం కావాలితే సన్నం అవ్వచ్చు. చాలా సాధనలు ఉన్నాయి, చాలా రకాల మంత్రాలు, కొన్ని లక్షల మంత్రాలు వేదంలో ఉన్నాయి. ప్రతిదానికి మంత్రం ఉంది. ఏది ఉత్తిది కాదు, తెలుసు అంటే ప్రతిదాన్ని సాధించవచ్చు. కాకపోతే ఆ సాధన అనేది కష్టం కాబట్టి చేయలేక వాటిని వదిలిపెట్టేశారు. అవి ఇప్పుడు మనకి గాడి ట్రాష్ ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం. అందుకని మీరు ఆరోగ్యాన్ని చేకూర్చుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ఆలోచన రావాలి, సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి.
ఓకే.
మనకి రక రోగాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పైకి కనిపించే రోగం, ఇంకొకటి పైకి కనపడిన రోగం. హృద్రోగం మమ సూర్య హరిమాణం అంటారు. హరిమాణం అనే రోగాలు ఒకటి, హృద్రోగం ఒకటి. హృద్ అనే ధాతు, హృద్ అంటే గుండె జబ్బు అని కాదు, కనపడే రోగం, కనపడని రోగం అని.
ఓకే.
ప జాండిస్, పచ్చకామెర్లు. హరిమానం అంటే పచ్చకామెర్లు, అంటే కళ్ళు పచ్చగా కనిపిస్తాయి. గుండె జబ్బు కనిపిస్తుంది పైకి? కనపడదు. ఏదైనా ఎక్విప్మెంట్తో స్కానింగ్ చేస్తే తెలుస్తుంది. అందుకని కనపడే రోగాల్ని, కనపడని రోగాల్ని కూడా ఈ మంత్రాలు తీసివేస్తాయి.
ఓకే.
అది మనకి ఆరోగ్య ప్రదాత సూర్యుడు కాబట్టి సూర్య ఆరాధన మనల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. దానికి ఒక అద్భుతమైనటువంటి మంత్రం, సూర్యాయ కకోల్కాదిత్యాయ శివాయ నమః.
ఓకే.
సార్ చెప్పండి.
సూర్ సూర్యాయ
సూర్యాయ కకోల్క ఆదిత్యాయ శివాయ నమః.
ఖగోల్క ఆదిత్యాయ శివాయ నమః.
సూర్యాయ కకోల్క ఆదిత్యాయ శివాయ నమః.
సూర్యాయ ఖగోల్క ఆదిత్యాయ శి శివాయ నమః.
ఇవాళ గురు పౌర్ణమి, వ్యాస పూర్ణిమ. అంటే వ్యాస మహర్షి మనకి గురువు. అంటే వేదాలని అవపోసన పట్టి, వేదం అంత త్వరగా అర్థం కాదు కాబట్టి మహాభారతాన్ని రచించారు ఆయన. అంటే వేదంలో ఏదైతే ఉందో అవన్నీ కూడా మనకి మహాభారతంలో ఉంటాయి. ఒక మనిషి ఎలా జీవించకూడదు అనే విషయాలు భా మహాభారతాన్ని చదివితే అర్థమవుతుంది. మహాభారతాన్ని అందులో ఉన్నటువంటి క్యారెక్టర్స్ మనకి చెప్తే ఇలా ఉండకూడదు, ధర్మరాజు జూదం ఆడకూడదు, జూదం ఆడితే సమస్తం కోల్పోతాం. అందుకని ఆయన ఆ తప్పు చేశారు కాబట్టి రాజ్యాలను విడిచిపెట్టి పాండవులు గొప్పవాళ్లే కదా, కానీ మరి అరణ్యంలో తిరగాల్సి వచ్చింది, పద్నాలుగేళ్ళు వనవాసం చేయాల్సి వచ్చింది కదా. అవి వేదం చెప్తుంది. ఆ వ్యా మనకి ఆ మహాభారతాన్ని అందించినటువంటి వ్యాస పూర్ణిమ రోజు మనం ఈ ఎపిసోడ్ చేస్తూ నేను గురుస్థానంలో కూర్చున్నాను. నేను గురువుని కాదు కానీ గురుస్థానంలో కూర్చుని మీకు ఏం ఉపదేశించాను? మంత్రాన్ని ఉపదేశించాను. అంటే చాలామంది మూర్ఖులు, అజ్ఞానులు యూట్యూబ్లో మంత్రాన్ని చెప్పేస్తే మంత్రోపదేశం అయిపోతుందా అంటే, కొన్ని మంత్రాలు అంటే శృతి స్మృతి, మంత్రం వినడం ద్వారానే, అంటే గురువు మనకి చెప్పడం ద్వారానే, చెవుల ద్వారా వినడం ద్వారానే జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు వింటున్నారుగా, నన్ను చూస్తున్నారుగా, అంటే వినడం జరుగుతుంది, చూడడం కూడా జరుగుతుంది. శృతి స్మృతి శృతి రెండూ జరుగుతున్నాయి. అంటే అది వెళ్ళిందిగా. అంటే కొన్ని నిగూఢమైనటువంటి మంత్రాలు ఉంటాయి, అవి పబ్లిక్లో పది మంది ముందు చెప్పకూడదు. కానీ ఇవి మామూలు సాధనా మంత్రాలు, సాత్వికమైనటువంటి మంత్రాలు. ఇవి యూట్యూబ్ ద్వారా లేకపోతే సెల్ ఫోన్ల ద్వారా మంత్రోపదేశం. ఒక పుస్తకంలో మంత్రం రాసి ఉంటుందమ్మా, అది ఆయన చదివాడు, ఇంకొకరికి వెళ్ళాలంటే ఎలా?
నోటి ద్వారానే, చెప్పడం ద్వారానే, వినడం ద్వారానే జరుగుతుంది. అందుకని యూట్యూబ్ మనకి మాధ్యమం అయింది. అందరూ గురువుల్ని చేరుకోలేరు, ఈ రోజుల్లో చాలా కష్టం గురువుల్ని చేరడానికి. అందుకని ఆ వ్యాస భగవానుడే ఈ మంత్రాన్ని నా ద్వారా మీకు అందిస్తున్నారు కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతినిత్యము ఉదయము సాయంత్రం రెండు పూట్ల మీ ఓపిక యథాశక్తి, అంటే నూట ఎనిమిది అని మనం ప్రమాణంగా పెట్టుకుంటాం, వెయ్యి ఎనిమిది, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు మీ ఓపిక సాధన చేయండి.
ఓకే.
ఆరోగ్యం మెరుగుపడడానికి, మీకు రోగాలు తగ్గట్లేదు, ఎన్ని హాస్పిటల్ తిరిగినా డయాగ్నోసిస్ జరగట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ మంత్రాన్ని సాధన చేయడం ద్వారా పలానా చోట ఒక మంచి వైద్యుడు ఉన్నాడు అనే విషయం తెలుస్తుంది. మంత్ర సాధన చేయడం ద్వారా మంత్రం తగ్గించదు.
ఓకే.
ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చే చిన్న మందు మీకు ఔషధం అద్భుతంగా పనిచేస్తుంది, రోగం తగ్గిపోతుంది. అంటే కర్మ, రోగం ఎలా వస్తుందంటే కర్మలు చేయడం ద్వారా రోగం వస్తుంది. కర్మ పరిపక్వానికి వస్తుంది మంత్ర సాధన చేయడం వల్ల. అప్పుడు మీకు ఆ ఆ సమస్యకు పరిష్కారం చూపించేటువంటి వ్యక్తులు ఎదురుపడతారు. ఎదురుపడి ఆ మన్ ఆ సమస్యని తీసివేస్తారు.
ఓకే.
అందుకని మంత్రాలకి చింతకాయలు చింతలు రాలతాయి. మంత్ర సాధన శ్రద్ధతో చేయండి. శుచి శుభ్రం అవసరం. అది లేకుండా ఆరోగ్యం చేకూరడం అనేది దుర్లభం.
సార్ అయితే కొన్ని మంత్రాలు అందరూ చదవకూడదు అనేది ఒకటి విన్నాను, అంటే ఎందుకు సార్ అలా?
అదే నేను ఇప్పుడు నేను స్టార్టింగ్లో ఒక మంత్రం చెప్పాను, యా మేధాం దేవగణ పితరశ్చోపాసాతే తయా మా మధ్య మేధయాగ్ని మేధావినం కురుస్వాహ. దాని అర్థం ఏంటి నీకు తెలియదుగా. అర్థం తెలియకుండా మంత్రం చేస్తే దాంట్లో ఏమన్నా అంటే ఒక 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 అక్షరం తప్పుగా పలికితే అది తప్పుగా పలికితే మేధావిని చెయ్యి అంది, అమేవా అమేధాత్వం అన్నాను అనుకో, అమేధాత్వం అంటే మేధావితనం పోగొట్టాను అనుకో, మేధావితనం పోయింది కానీ నేను ఎక్కడ కూర్చోలేను అప్పుడు. అందుకని దాని గురించి తెలుసుకోవాలి, చదువుకోవాలి. అందరూ చెయ్యొచ్చు, దీనికి అర్హతలు అంటూ ఏం లేదు. మానవుడిగా పుట్టాం, చదివితే జ్ఞానం ఉంది, వినే జ్ఞానం ఉంది, అర్థం చేసుకుంటే జ్ఞానం ఉంది అన్నప్పుడు సాధన చేస్తే దానికి ఎదురుగుండా ఒక గురువు ఉంటే ఆ మంత్రాన్ని తెలుసుకుంటే ఎవరైనా చేయొచ్చు. స్త్రీ పురుష భేదాలు లేవు.
ఓకే.
అవి అవసరాన్ని బట్టి. ఒక చాకుందమ్మా, నీ చేతిలో ఇచ్చాను, వంట చేయమన్నావు, వంటగదిలో ఉన్నావు, చాకుని ఎలా వాడతావు? కూరగాయలు కట్ చేయడానికి వాడతావు. ఒక చిన్నపిల్లవాడు ఆడుకుంటున్నాడు, ఆడికి కత్తిస్తే ఏం చేస్తాడు? తనన్నా పొడుచుకుంటాడు, ఎదుటి వాళ్ళన్నా పొడుస్తాడు. ఆ విలువ తెలిస్తే దాన్ని దేనికి ఉపయోగించాలో తెలియకుండా చెయ్యకూడదు. అందుకని కొన్ని మంత్రాలు అందరూ చేయలేరు, కొన్ని మంత్రాలు అందరికీ చెప్పకూడదు. అది ఉపయోగించే వాళ్ళ చేతిలో ఉంటే ఉపయోగం, ఆ వస్తువు యొక్క ఉపయోగం దానికి సార్థకత ఏర్పడుతుంది. అందుకని అందరూ చేయకూడదు అంటారు తప్ప ఇవి ఎవరూ తెలుసుకోకూడదు అయితే మనకి ఎవరికీ తెలియవు అసలు. ఇవి అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు కాకపోతే రేపొద్దుటైనా సాధన చేసి వాటి మీద పరిణితి చెందడం వల్ల చేయగలుగుతారు.